పీపుల్ ఏంటి జామ చెట్టు చూపిస్తుంది అనుకుంటున్నారా? నాకు ఒక బ్రదర్ జాంబళ్ళు తీసుకొచ్చారు అనమాట. ఇందులో స్పెషల్ ఏముంది, బ్రో అంటున్నావు తీసుకొచ్చారు అనుకుంటున్నారు కదా. బ్రో అంటే రిలేటివ్ కాదు, అసలు బ్లడ్ రిలేషన్ అంతకన్నా కాదు. కాకపోతే దేవుడు ఇచ్చిన బ్రదర్ అనమాట. సో తనకి ఒక చిన్న హెల్ప్ చేశానని చెప్పేసి తను ఇప్పటికి కూడా ఒక సిస్టర్లా ట్రీట్ చేయడమే కాదు, నా మీద ఒక్క మాట కూడా పడనివ్వడు. అండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ దగ్గర కూడా, పేరెంట్స్ దగ్గర కూడా నా టాపిక్ తీసుకొచ్చి అక్క మంచిది, అక్క ఇలా అని చెప్పుకుంటాడు. ఆ టైంలోనే నేను కాల్ చేశానంట. సో అక్క నీకోసం జాంపండ్లు తీసుకొస్తున్నాను అని చెప్పేసి ఫోన్ చేశాడు. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఆ వీడియోను మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకోసమే నేను షేర్ చేసుకుంటున్నాను. అంతేగాని నేనేదో గొప్ప పని చేశాను అని చెప్పుకోవడానికి అయితే మాత్రం కాదు. సో మీకు కూడా ఇలాంటి దేవుడిచ్చిన బ్రదర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.